పూర్వజన్మ కృతం పుణ్యం, ఆ వల్ల నీకు ధ్యానం దొరుకుతుంది. అంత పుణ్యం చేస్తే కానీ నీకు ధ్యానం దొరకదు. ఎంతో పాపం చేస్తే కానీ రోగం రాదు. ఎంతో పుణ్యం చేస్తే కానీ ధ్యానం దొరకదు. అందుకే నా దగ్గరికి ఎవరైనా ధ్యానంలోకి వస్తే మొట్టమొదటి వస్తారు, స్వామీజీ ధ్యానం గురించి చెప్తారా? రా నాయనా, ఎంత పుణ్యం చేసావు, దా దా ధ్యానం దగ్గరికి వచ్చావు నువ్వు. వాళ్ళు ధ్యానం దగ్గర నా దగ్గర రాగానే వాళ్ళ పుణ్యంతో నాకు కనబడుతుంది. ఎవరైనా రోగి నా దగ్గరికి వస్తాడు, వాళ్ళు చేసిన పాపంతో నాకు కనబడుతుంది. రోగం చూస్తే నాకు పాపం కనబడుతుంది, ధ్యానం చూస్తే నాకు పుణ్యం కనబడుతుంది. పూర్వజన్మలో చేసిన పాపం ద్వారా ఈ జన్మలో రోగం వస్తుంది, పూర్వజన్మలో చేసిన పుణ్యం ద్వారా ఈ జన్మలో ధ్యానం దొరుకుతుంది. ధ్యానం దొరకగానే ఖేల్ ఖతం, గోల్ కొట్టేశాం. ఎక్కడ చేరాలో అక్కడ చేరుకున్నాం. ఎంతో పుణ్యం చేస్తే కానీ ధ్యానం దొరకదు, ఎంతో పాపం చేస్తే కానీ రోగం రాదు. ఎవరు పాపాలు చేయొద్దు, కోడిని కోసుకోవద్దు, మేకను కోసుకోవద్దు, ఎద్దుని ఆవుని కోసుకోవద్దు, పాపాలు తెచ్చుకోవద్దు, రోగాలు తెచ్చుకోవద్దు, పాపాలు చేయవద్దు. అందరూ పుణ్యాలు చేయండి, తోటి వాళ్ళకి సహాయం చేయండి, మీకు ధ్యానం దొరుకుతుంది. పాపాలు చేసే వాళ్ళకి రోగాలు దొరుకుతాయి, రోగాలు దొరికిన వాళ్ళకి దుఃఖం దొరుకుతుంది. పుణ్యాత్ములకే ధ్యానం దొరుకుతుంది, ధ్యానాత్ములకే ఆత్మజ్ఞానం దొరుకుతుంది, ఆత్మజ్ఞానికే సృష్టి అంతా దొరుకుతుంది.